Nellore నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ నందు సోమవారం లయన్ కంచర్ల సూర్యప్రకాష్ రూపా లక్ష్మి వారి కుమారుడు కంచర్ల భగీరథ జయంతి సందర్భంగా పినాకిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అన్నదానం చేయడం జరిగింది. మా కుమారుడు ట్రైన్ ప్రమాదంలో చనిపోయి 14 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆత్మకూరు బస్టాండ్లో పేదలకు అన్నదానం చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో president MJF lion Seshadri Sudheer Babu, Nova blood bank lion Bavisetti Venkatakishore మరియు చైర్మన్ లయన్ సత్యనారాయణ బాబా, లయన్ గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నేను Nellore Pinakini Lions Club president MJF Lion Seshadri Sudheer, secretary Lion Megasar, treasurer MJF Lion మన హెచ్ఎం మోహన్ కృష్ణ. ఈరోజు మా పినాకిని లయన్స్ క్లబ్ గ్రీన్ meals on వీల్స్లో భాగంగా ఈరోజు ఆత్మకూరు బస్ స్టాండ్ వద్ద ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం కంచర్ల సూర్యప్రకాష్, రూపలక్ష్మి వారి కుమారుడు భగీరథ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ ప్రోగ్రాం, ఈ news ఆన్ వీల్స్ ప్రోగ్రాం అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన సీనియర్ మెంబర్ చైర్మన్ అయినటువంటి సత్యనారాయణ బాబా గారు, అలాగే మన చైర్మన్ అయినటువంటి గోవింద్ గారు మరియు మా blood bank chairman lion Nova blood bank chairman lion Kishore గారు హాజరవడం జరిగింది. Thank you, long live lion.
నా పేరు కంచర్ల సూరి, మా మిసెస్ పేరు రూపలక్ష్మి. మా అబ్బాయి, రెండో అబ్బాయి చనిపోయి అంటే ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయి 13 ఏళ్ళు అయ్యి 14వ ఏడు అంటే వాడి జయంతి సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమం చేస్తూ ఉంటాము. ఆ సందర్భంలో ఈ సేవా కార్యక్రమంలో ఈరోజు మనకి మద్రాస్ బస్ స్టాండు సమీపంలో, ఆత్మకూరు బస్ స్టాండు సమీపంలో లయన్స్ క్లబ్ ద్వారా ఈరోజు ఈ అన్నదానం కార్యక్రమం చేపట్టాము. అందరూ ఇది తృప్తితో తింటున్నారు. వాళ్ళు ఎంత తృప్తితో తిన్నా మాకు సంతోషంగా ఉంటుంది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.